గురుభ్యో నమః. వేదములు వేదాంగములు అసలు ఈ రెండింటికి తేడా ఏమిటి అనేది తెలియాలి. ఒక మనుష్యుడు వేదం అనేది ఒక పురుషుడిలాగా కనపడేది కాదు. మగవాడని ఆ అర్థం ఇక్కడ చెప్పకూడదు, జీవుడు అని అర్థం. వేదం అనేటటువంటిది ఒకదానిని పురుషుడుగా భావన చేస్తే ఈ మిగిలిన అవయవాలు లేకపోతే ఈ మధ్యలో ఉంటుండే శరీరం ఏమీ చెయ్యలేదు. అవయవములతో కూడుకున్న పురుషుడైతే వానికి కావలసినవన్నింటినీ సమకూర్చుకుని పరిపూర్ణంగా ఏ కార్యం కావాలన్నా చెయ్యగలుగుతాడు. ఇది లోకంలో అనుభవం. ఇప్పుడు వేదం దగ్గరికి వచ్చేటప్పటికీ వేదము బోధించేది మాత్రమే. ఈ బోధన చేసేటప్పుడు ఏ పదానికి ఎటువంటి అర్థాన్ని చెబుతోంది మనకి అనేది తెలియాలి అని అంటే ఈ అంగములన్నీ ఉండాలి. ఈ అంగములు ఏమిటి అనని 6 అంగములు: శిక్షా, వ్యాకరణం, ఛందః, నిరుక్తం, జ్యోతిషం తథా కల్పశ్చేతి షడంగాని వేదస్యాహుం మనీషిణః అని చెప్పారు. శిక్ష ఒక్కొక్క పదాన్నే మనం విభాగం చేసుకుంటే శిక్షణము అంటే కుర్రవాళ్ళకి విద్య నేర్పడం.
శిక్షణం
ఈ శిక్ష ఏం చేస్తుంది? వేదము యొక్క ఉచ్చారణాన్ని మనం ఎట్లా చెయ్యాలి అనేది దాన్ని చెబుతుంది. ఉదాహరణకి యజుర్వేదంలో హగుంసహ అంటాం. హంస అనే పదం ఈ సకారం పరంగా ఉంటే ఇక్కడ ఉంటుండే సున్నా అది గకారంగా ఉచ్చరించాలి. హగుంసహ అని ప్రారంభించి ఉచ్చరిస్తాం. ఇదే ఋగ్వేదంలో కడితే ఈ నియమం అక్కడ కాదు, హంసస్సు జిషత్ అని ప్రారంభిస్తారు వారు. ఇలా ఏ వేదాలకి శిక్షలు విడివిడిగా ఉన్నాయి, ప్రాతిసాక్ష్యాలను కూడా ఉన్నాయి. వేదంలో ఒకే 3 వాక్యాల్లో చెప్పేశారు. అథ శిక్షాం యా ఆఖ్యాస్యామః వర్ణస్వర మాత్రాబలం సామసంతాన ఇత్యుక్తస్యేక్షాధ్యాయ అని. అక్కడ ఉంటుండేటువంటి వర్ణ, స్వర, మాత్ర, బలం, సంతాన అనేటటువంటి సామ అనే ఈ పదముల ద్వారా ఉచ్చారణ ఎట్లా చెయ్యాలి అనేటటువంటి విషయాన్ని చెప్పేది శిక్ష. ఇది బహిరంగమే. అంటే వేదోచ్చారణం ఎట్లా చేయాలో చెప్పింది తప్ప దాని అర్థాన్ని నిర్ణయించలేదు అక్కడ. వ్యాకరణం, ఈ వ్యాకరణం దగ్గరికి వచ్చేటప్పటికీ ఆ అర్థాన్ని నిర్వచనం చెయ్యాలి. ఏ ఏ పదం వల్ల ఏ అర్థం వచ్చింది అనేది తెలుసుకోవాలి. దానికి ఉదాహరణగా చెప్పాలి అని అంటే వేదంలో ఒక మంత్రం ఉన్నది. ఆ మంత్రం అథర్వణ వేదంలో కూడా ఉన్నది. ఆ మంత్రంలో ఉంటుండేటటువంటి అర్థం ఏమిటి? దివో వా విష్ణవత వా పృథివ్యా మహో వా విష్ణవత వా అంతరిక్షాద్ధస్తౌ పురణస్వ బహుభిర్వ సవ్యైరాప్రయచ్చ దక్షిణాదోత సవ్యాత్ అని మంత్రం. దాని తాత్పర్యం ఏంటంటే జులోకంలోంచి కానీ, మహర్లోకంలోంచి కానీ, జులోకంలోంచి కానీ, ఏదో పృథ్వీలోకంలోంచి కానీ, అంతరిక్షలోకంలోంచి కానీ ఎక్కడెక్కడి నుంచో డబ్బులు పట్టుకొచ్చి చేతులు నింపు, పురణస్వ పూరయ.
ఈ ఎవరి చేతులు నింపాలో అక్కడ లేదు. విద్యారణ్య స్వామి వారు భాష్యం రాస్తూ స్వహస్తౌ పూరయా అని రాశారు. నీ చేతులు నింపుకో అని రాశారు. వసవ్యై అనే శబ్దానికి ఐశ్వర్యాలు అని అర్థం. ఐశ్వర్యములు అంటే రూపాయి కట్టలు కాదు, బంగారం కాదు. నివాసయోగ్యముగా భూలోకంలో నివసిస్తూ అనుభవించడానికి యోగ్యమైన పదార్థములు అని అర్థం. ఆ ప్రయచ్ఛ తర్వాత మాకు ఆ ఇచ్చేసేయి, దక్షిణ ఆదోద సవ్యాధి కుడి చేత్తో కానీ ఎడమ చేత్తో కానీ ఇచ్చేసేయి అని ఇట్లా ఉన్నది. ఇదే మంత్రం అథర్వణ వేదంలో ఐశ్వర్యమును కోరుకునేవాడు చెప్పే మంత్రాల్లో ఉన్నది. ఇక్కడ ప్రక్రియలో ఐశ్వర్యము కోరడం అది ఏం లేదు, వేరే యజ్ఞంలో ఏదో ప్రయోగంలో ఉంది. ప్రకృతంలోకి వస్తే ప్రణస్వ అనేటటువంటి ఆత్మనేపద ప్రయోగం చేత పూరణ కర్మ ఎవడు చేస్తున్నాడో, అంటే నింపడం అనే పని ఎవడు చేస్తున్నాడో ఫలితం కూడా వాడికే వెళ్ళాలి. ఆత్మనేపదార్థం అది. అంటే పూరణం అనేటటువంటి క్రియను చేస్తూ ఉండే విష్ణుమూర్తి యొక్క అంటే పూరణ కర్మ వల్ల ఫలితం కూడా ఆయనకే వెళ్ళాలి అంటే ఆయన చేతిలో నిండాలి.
ఉండాలి.
కాబట్టి స్వహస్తౌ పూరయా అని రాశారు.
అవును.
అంటే వ్యాకరణ స్మృతి బలం చేత ఈ అర్థం రాశారు. స్వహస్తౌ అనే మా స్వ అనే పదం మూలంలో లేకపోయినా పురణస్వ అనేటటువంటి ఆ ఆత్మనేపద ప్రయోగం చేత ఆ ఫలితం కూడా అతనే చెందాలి అని రాశారు. సరే, దాని మీద వివరణ చాలా ఉంది. ఆ మంత్రార్థం చెబితే చాలా సమయం పడుతుంది, ఇప్పుడు అది కాదు. అంటే వ్యాకరణ స్మృతి అనుగుణముగా ఈయన అర్థాన్ని రాశారు. అంచేత వ్యాకరణ స్మృతి విరోధముగా అర్థం రాయకూడదు. మీమాంసలో ఆ ఉపనయనం చేసేటువంటి ఆ శ్లోకాన్ని గురించి ఒక చోట్లో రాస్తూ వ్యాకరణ స్మృతిని ఉదహరిస్తారు ప్రాభాకర మతంలో. చేస్తే ఇంకో సూత్రం ఉంది, ఆ సూత్రం చేత నువ్వు చెప్పింది తప్పవుతోందిరా అని మళ్ళీ భాట్టమతంలో దాని మీద వ్యతిరేకిస్తారు. అంటే ఈ అంగముల ద్వారా నిరూపితమైనటువంటి అర్థం ఏదైతే ఉన్నదో అదే వేదార్థం అవుతుంది తప్ప మనిష్టంగా తోచితే ఏదో ఒక కనపడిన పదాలకు అర్థం చెప్పేస్తాము అని అంటే ఆ సమన్వయం అక్కడ ప్రకృతంలో ఉపయోగించదు.
కుదరదు, సమన్వయం కాదు. అంటే వేదార్థాన్ని సమన్వయం చేయడానికి ఈ అంగాలు ఉపయోగపడుతూ ఉంటాయి,
చేయడానికి ఈ అంగములు ఉపయోగపడ్డాయి. వ్యాకరణం ఈ రకంగా ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
శిక్షా వ్యాకరణం. ఛందః, ఈ ఛందస్సు అనేటటువంటి దానిని స్మరించకుండగా ఆ మంత్రం ఏ ఛందస్సులో ఉందో దాన్ని స్మరించకుండగా ఆ మంత్రాన్ని వినియోగం చేసినా, లేకపోతే ఎవరికైనా పాఠం చెప్పినా, లేదా తనకు తాను వల్లించుకుంటూ ఉన్నా అది దోషం ఉంది అని యోహవా అవిదితారిషే ఛందో దైవత బ్రాహ్మణం మంత్రం వినియుక్తే ఏదో గర్తం వా ప్రపద్యతే ప్రవామీయతే అంటూ చాలా దోషం చెప్పుకొచ్చారు. కాబట్టి ఆ ఛందస్సు యొక్క స్వరూపాన్ని స్మరిస్తే ఆ ఛందోదేవత ప్రతి గాయత్రి త్రిష్టుప్ జగతి ఇత్యాది ఛందస్సులకు కూడా అధిష్టాన దేవతలు ఉంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా సంతోషించి వీడి కర్మను సఫలం చేస్తారు అని ఉన్నది.
హ్మ్.
ఆ మంత్రం ఎందులో ఉందో, ఏ ఛందస్సులో ఉందో కావాలి. తర్వాత శిక్షా వ్యాకరణం ఛంద నిరుక్తం.
హ్మ్.
ఈ మూడు పైభాగమునే చెప్పాయి.
హ్మ్.
ఉచ్చారణ ఎట్లా చేయాలో ఒకటి చెప్పింది, ఆ శబ్దమునకు అర్థం ఎట్లా చెప్పాలో వ్యాకరణం చెప్పింది, ఛందస్సు అనేటటువంటిది అది ఏ డిగ్రీలో అదే ఏ లెవెల్లో ఉందో ఆ మంత్రం యొక్క స్వరూపాన్ని అది చెప్పింది.
హ్మ్.
ఇక నిరుక్తం అనేటటువంటిది ఆ కొన్ని కొన్ని పదములు వ్యాకరణ శాస్త్రము నిరుక్తము చేసే పని ఒకటే, మంత్రము యొక్క అర్థాన్ని చెప్పడమే.
హ్మ్. హ్మ్.
కానీ ఆ నిరుక్తం పద్ధతిలోనూ వ్యాకరణ పద్ధతిలోనూ ఒక తేడా ఒకటి ఉన్నది.
హ్మ్.
ఒక ధాతువు మీద నుండి ఒక పదం పుడుతుంది ఎక్కడ వ్యాకరణ శాస్త్రానుసారంగా.
హ్మ్. వ్యాకరణ శాస్త్రంలో.
4-3 ధాతువులను కలిపేసేసి ఒక పదం పుడుతుంది నిరుక్తంలో.
నిరుక్తంలో. హ్మ్.
అలా విభాగం చేసేసేసి అర్థ నిర్వచనం చేస్తారు నిరుక్తకారులు.
హ్మ్.
కాబట్టి ఆ పదము యొక్క పరిపూర్ణమైన అర్థం తెలియాలి అని అంటే నిరుక్తం కూడా కావాలి. ఇక జ్యోతిషం ఉన్నది. వేదాస్తు యజ్ఞార్థమభిప్రవృత్తాహ అని జ్యోతిష్ శాస్త్రంలో చెబుతారు.
హ్మ్.
జ్యోతిష శాస్త్రం యొక్క గొప్పతనాన్ని చెబుతూ అది నేత్రస్థానీయము అని కూడా దానికి ఒక ప్రత్యేకత చెప్పి, వేదములలో ఏ కర్మ ఎప్పుడు చెయ్యాలి అనేటటువంటిది ఒక నిర్ణయం ఉన్నది.
హ్మ్. హ్మ్.
నిర్ణయం అంటే ఏమిటి? అమావాస్య ఇప్పుడు, అమావాస్య మధ్యాహ్నం వస్తే ఎలా చేయాలి, పొద్దున్నుంచి ఉంటే ఎట్లా చేయాలి, పాడ్యం రేపు మధ్యాహ్నం 11ంటికి వచ్చేస్తే ఎలా ఏం చేయాలి, లేదా రేపు 1 గంట దాకా రాకపోతే ఏం చెయ్యాలి అని ఇట్లా ఏ కర్మ ఎప్పుడు చెయ్యాలి అనేటటువంటి నిర్ణయములను వేదములలో నిర్దేశించి చెప్పారు.
ఇలా చేయాలి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎప్పుడు చేయాలో చెప్పుకున్నారు. ఆ ఎప్పుడు చెయ్యాలో అనేటటువంటి మాటను ఈ తిథి యొక్క స్వరూపం తెలియాలి అంటే జ్యోతిశాస్త్రం తెలిస్తేనే కానీ తెలియదు.
హ్మ్. హ్మ్.
ఉదాహరణకి చెప్పాలి అంటే తిష్యా పూర్ణమాసే నిర్వపేత్ అని ఒక యాగం చెప్పారు.
హ్మ్.
బ్రహ్మవర్చస్సు కావాలి అని కోరుకునేవాడి పుష్యమి నక్షత్రంతో కూడుకున్న పూర్ణిమ రావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ యాగం చెయ్యాలని మా గురువుగారు సుమారు 12-13 సంవత్సరాలు వరుసగా చూస్తూ వచ్చారు, ఏడాది వచ్చిందా లేదా అని.
హ్మ్.
ఆ నక్షత్రం రాలేదు.
హ్మ్.
సరే, ఓ సంవత్సరం వచ్చింది అందులో, అప్పుడు మూఢం వచ్చింది.
హ్మ్. హ్మ్.
దాంతో ఆ యాగం చేయడం కుదరలేదు వారికి.
హ్మ్.
ఈ ఏడాది వచ్చిందని మొన్ననే ఎవరో సోమయాజులు గారు అనుకోవడంలో మాటల్లో అనుకున్నాం, ఈ తిష్యా పూర్ణిమాశేష వచ్చిందయ్యా అని.
హ్మ్. హ్మ్.
ఈ కాల నిర్ణయం చేసేది ఎవరు?
జ్యోతిష్ శాస్త్రం.
జ్యోతిష్శాస్త్రం చెయ్యాలి. ఇంకా బాగా విచారణ చేయాలి అని అంటే జ్యోతిష్శాస్త్రంలో చాంద్రమానం మనం అందరము నడుస్తున్నాం, తమిళనాడులో సౌరమానం నడుస్తుంది, కాశీలో బార్హస్పత్యమానం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. బార్హస్పత్యమానం.
ఇట్లా 5 మానములు ఉన్నాయి.
హ్మ్.
ఈ 5 సౌరమానం ఒకటి ఉన్నది.
హ్మ్.
ఆ కర్మలు చేసేటప్పుడు ఆ దివస పరిగణనానికి సౌరమానం ఉపయోగిస్తుంది.
హ్మ్.
ఇట్లా ఉండేటల్లో ఏ మానము ప్రకారము ఏ కర్మ చెయ్యాలి అనేటటువంటిది కూడా నిర్ణయం కావాలి.
హ్మ్.
ఉదాహరణకి చూడండి, మనకి చాంద్రమానంలో 13 మాసాలు వస్తుంటాయి ఒక్కొక్కప్పుడు.
హ్మ్. హ్మ్.
అదే తమిళనాడు పెడితే వాళ్ళకి అసలు ఈ అధిక మాసం అనేది ఉండదు, వాళ్ళంతా సంక్రమణాలను బట్టి వచ్చే మాసాలు.
హ్మ్. అవును.
ఈ రెండు పక్షాలు వచ్చాయి కదా, ఇది ఎట్లాగా అని అనుకుంటే ద్వాదశ మాసా సంవత్సర అని వేదంలో చాలా చోట్లలో వస్తుంది.
ఉంటుంది.
ఒక చోట్లో అస్తి త్రయోదశో మాస ఇత్యాహు అన్నారు, 13వ మాసం కూడా ఉంది అని చెప్పారయ్యా అని.
హ్మ్.
ఈ 13వ మాసం ఏ మానం ప్రకారం వస్తుంది అంటే చాంద్రమాన ప్రకారం వస్తుంది, మామూలు సౌరమానాది ఇతర మానముల ప్రకారం రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలా విభాగం చేసి చూస్తే ఈ 13వ మాసం వచ్చినటువంటి సంవత్సరంలో యజ్ఞం చేస్తే దానికి సంబంధించిన ఒక మంత్రం వేరుగా ఉంది, అది కూడా ప్రయోగం చేయాలి.
హ్మ్. హ్మ్. చేయాల్సి ఉంటుంది. హ్మ్.
అంటే ఈ విధమైనటువంటి కాల నిర్ణయాన్ని చేసేటటువంటి శక్తి జ్యోతిష్ శాస్త్రానికి ఉంది కనుక ఆ వేదాలు కర్మలను విధించాయి, ఆ కర్మలు కాలంలో విధింపబడ్డాయి, ఆ కాలస్వరూపాన్ని మేము నిర్ణయం చేస్తున్నాం కనుక
కాల విధాయక శాస్త్రం అంటూ ఉంటారు.
అని దాన్ని దీనికి అంగము అని చెప్పారు.
హ్మ్.
ఆ తర్వాత కల్పం.
హ్మ్.
ఇప్పుడు ఈ కల్పం అనేటటువంటిది ఏమిటంటే వివిధ శాఖలలో ఉంటూ ఉండేటటువంటి విధులన్నింటినీ పాటించాలి అని లోగడోసారి అనుకున్నాం కూడా.
హ్మ్.
ఆ అనుకున్నటువంటి విధులు ఈ వేదం ఒకటే చదువుకున్న వాడికి రావు. అందుచేత ఋషీశ్వరులు ఈ కల్పసూత్రాలని ఇతర ఇతర శాఖలలో ఈ కర్మను గురించి ఏమేం చెప్పారో వాటినన్నింటినీ ఒకచోట కల్పించి అనుష్ఠానోపయోగితయా కల్పయంతీతి కల్పాహ అని అనుష్ఠానమునకు వీరుగా కల్పన చేశాయి ఇవి.
హ్మ్. హ్మ్. చేశాయి.
ఆ చేసినటువంటి కారణం చేత కల్పము అన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇన్ని కలిస్తేనే తప్ప ఈ వేదం యొక్క అర్థ ప్రకారం యజ్ఞం చెయ్యాలి అని అంటే ఏమిటి చేయాలి యజ్ఞం అంటే, ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, ఎలా చేయాలి అనేది కల్పసూత్రాన్ని బట్టే చేయాలి తప్ప వేదాన్ని చూసి మేము ఆచరణ చేసేస్తాము అని అంటే ఒక మానవ మాత్రుడికి సాధ్యం కాదు, ఋషీశ్వరులకు సాధ్యమైతే అవ్వచ్చు తప్ప.
అవును. హ్మ్. సాధ్యం కాదు. హ్మ్. హ్మ్.
ఆ కారణం చేత ఈ షడంగ సహితమైనటువంటి వేదమును అధ్యయనం చేసి, అందుకోసమే నిష్కారణేన బ్రాహ్మణేన షడంగో వేదో అధ్యేతవ్య, షడంగ సహితమైన వేదమనే అధ్యయనం చేయాలి.
హ్మ్. అధ్యేతవ్యః. హ్మ్.
ఇలా కర్మాచరణ కాల నిర్ణయాన్ని చేసేది జ్యోతిష్శాస్త్రం అయితే, కర్మాచరణ విధానాన్ని చేసేటటువంటిది కల్పసూత్రం.
ఇది కల్పం.
ఈ ఆరింటిని కూడుకుని ఆ వేదం యొక్క అర్థాన్ని తెలుసుకుని ఆయా కర్మల్ని ఆచరణ చేయటం శక్యమవుతుంది అని.
హ్మ్. అవును.
అందుకోసం షడంగ సహితమైన వేదం అయితేనే కానీ దాని యొక్క అర్థం పరిపూర్ణంగా తెలియదు అని చెప్పారు.
అని
ఏంటంటే అంగములతో కూడుకుంటే పరిపూర్ణత వస్తుంది వేదభాష్యానికి అని.
పరిపూర్ణత.
అది అంగముల.